తర్చు పరేస్తాడు నువ్వు ఏం కావాలి అదంతా నీ దసం మా బాస్ ను చూసుకో ను మీ బాస్ రమ్మన్నాడా ఎందుకు నువ్వు కాలేజీలో అతను ప్రోమిక్తో అవునా అవును మర్చిపోవాలి అది జరగని పని అదే వేసాం బాబు హైనా చెప్పడానికి నువ్వు ఇటు తిరిగి చెప్పు వంశీ మనం నేను చాలా అదృష్టవాళ్ళు

ఏం ఉంది తల్లి హలో హలో మిస్ ఎవరండి మీరు నేనా అందాన్ని ఆరాధించే వత్తుణ్ణి అలాంటి వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ వెళ్ళి పని మీరు చూసుకోండి దానికి నీతో మాట్లాడటమే నా పని ఇలా బట్టరిగా ఉన్న ఆడపిల్లల్ని ఏడపించడం మీలాంటి కోకి వ్యతిరేకి బాగా అలవాటైపోయింది నో మేబి నేను నువ్వు అనుకున్నట్టు పోకిరి వేదమును కాదు అందాన్ని ఆరాధించే అలా పోషుకుంటే అంత దూరం ఉన్న శిల్పం నాకన్నా చాలా అందంగా ఉంది వెళ్ళి దాన్ని ఆస్వాదిస్తూ అక్కడే ఉండండి నాకు మనశాంతిగా ఉంటుంది సజీవ శిల్ప సుందరి నా ఎదురుగా నిలబడి నవ్విస్తుంటే జీవం లేని ఆ శిల్పం ముందు నిలబడి ఆరాధించడానికి నేనేమైనా పిచ్చివాడిని అనుకుంటున్నావా అయినా ఒక అబ్బాయి ఒక అమ్మాయి దగ్గరికి ఎందుకు వస్తాడు ఆ మాత్రం తెలియదా అంటే ఏంటి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా ఇదేం పూతుడు బాబు నాకు ప్రేమల గీమలు పడవమ్మా కావాల్సిన దాని తర్వాత కార్యక్రమం అంటే ఏంటి నన్ను పెళ్లి చేసుకుంటావా మళ్ళీ బాబు నాకు కావాల్సింది ప్రేమ పెళ్లి ఇవేమీ కాదు ఫస్ట్ నైట్ అదే పెళ్లి తర్వాత జరిగితే శోభనం అంటారు పెళ్లికి ముందే జరిగింది అనుకో తొందరపడటం అంటారు అలా తొందరపడదా భయపడకు నా కంపెనీ నచ్చిందనుకో కంటిన్యూ చేయి లేదనుకో పొద్దున లేచి బాగా చెప్పి వెళ్ళిపోవచ్చు ఎలా ఉంది ఎలా ఉంది ఐడియా గిఫ్ట్లు పంపితే గుట్టుగా వచ్చి పొక్కలో పడుకునే వాళ్ళు వేరే ఉంటారు మళ్ళీ అక్కడ ట్రై చేసుకోండి నీలాగే ఎగిరి ఎగిరి పడిన అందరూ అందగత్తల్ని వాళ్ళ క్యారెక్టర్ మార్చేసి నువ్వెంత అలా మారాల్సిన పరిస్థితి వస్తాయి నీలో నా ప్రాణమైనా తీసుకుంటాను కానీ నీకు మాత్రం దక్కను నన్ను విసిగించకుండా ఇక్కడ నుంచి దయచేసి వెళ్ళిపో వెళ్తా వెళ్తాను బేబీ నాకు కావాల్సింది నాకు ఇచ్చావనుకో తప్పకుండా వెళ్ళిపోతా చూడు మిస్టర్ శ్రీకాంత్ ఒక బాగా పాడింది అనుకో చప్పట్లు కొట్టి ప్రోత్సహించాలి అంతేలే కానీ ఇలా దుప్పట్లు పరిచి పూర్తి సంస్కారం మనిషి వైపు కాస్త నిజాయితీగా బ్రతకడం కూడా నేర్చుకో నీ మాటలతో నన్ను ఇంకా రచ్చగొడుతున్నావు ఒక్కసారి నా ఓర్పు సహనం నశించిందనుకో చాలా ప్రమాదంలో పడతావు

అవును వంశీ అనే వ్యక్తిని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను అతనితో నా పెళ్లి కూడా నిర్చయించారు వారిని అమ్మ బడవా ఈ ఇన్ఫర్మేషన్ నా దాకా రాలేదే నిన్ను అనుభవిస్తే చచ్చినట్లు నా కాళ్ళ దగ్గర పడి ఉంటావు పెళ్ళి అంటే నా మనసుకి ఇష్టం లేకపోయినా ఏదో విధంగా నచ్చ చెప్పుకొని నిన్ను పెళ్ళి చేసుకొని ప్రతిరోజు ప్రతిరోజు కష్ట ఇంత స్కెచ్ వేస్తే వాడేవాడు కోన్ గీసుకా కాడొచ్చి నేను తీసుకుపోతానంటే చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా బెదిరిస్తున్నావా బెదిరించడం కాదే నీ కన్నెతనాన్ని దోచే మొదటి వాడిని నేనని చెప్తున్నా బయదువే ఇంతకీ నువ్వు కన్యా లేదంటే వంశీ గారు ఏమైనా నీ కన్నెతనాన్ని నేను ఒకరిని ప్రేమించానని తెలిసి కూడా ఇలా కక్కని గుడి కోసం ఆశపడుతున్నావు సిగ్గు లేదు సిగ్గ నాక నాకెందుకు సిగ్గు నా చేతిలో నీ జీవితం నీరు గారిపోతున్నందుకు సిగ్గుతో నువ్వు చావాలి చూడు శ్రీకాంత్ నా మీద నీకు మోజు ఉండొచ్చు నా అన్న మీద నీకు ఆశ ఉండొచ్చు కానీ హంసీతోనే చావైన బ్రతుకైనా నిర్ణయించుకున్నాను దయచేసి నన్ను అర్థం చేసుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపో రెండో డైలాగ్లేదా అదే వాళ్ళే పంపించి నువ్వే నా వద్దకు రావచ్చా అది జరగని పని అది ఏదో ఏ ఎందుకని వాడు మగాడే నేను మగాడే వాళ్ళు ఉన్నదంటే నాలో లేదంటే మగాడనేది మాత్రమే సరిపోదు కట్ట సంస్కారం కూడా ఉండాలి అది నీకు లేదు సంస్కారం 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 లేని వాళ్ళకి పెద్ద నమస్కారాలు చేస్తున్న రోజులేవి అయినా నీ సంస్కారానికి పెద్ద నమస్కారం నా కోరిక కాదు ప్లీజ్ రా